తిమ్మప్ప ఆశీస్సులతో దస్తగిరి, ఎక్లాస్పురం గ్రామం.
రాదు, సిగ్నల్ అందడం లేదు.
ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా. ఆరో నెంబర్. రెండో పేరు జేఎస్సి బుల్సు, జస్వంత్ నాయుడు, బొల్లవరం, లద్దగిరి రామదాస ఆశీస్సులతో రవి, బోయినపల్లి, వెల్దుర్తి మండలం. ఎంత?
9. 9 చేయండి.
ఓకే. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి ధరణిరెడ్డి, పూడిచెర్ల, గోవర్ధన్ రెడ్డి.
ఎనిమిది లెక్కనే అది.
ఎనిమిదేగా.
దాని లెక్కకు వస్తుంది, అది కరెక్ట్ వస్తుంది. ఏటా ఎంత? నాలుగో పేరు ఎంఎస్ఎస్ బుల్సు, ముల్ల సర్దార్ హుస్సేన్, మున్నాబాయి, ఎర్రబల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా, వేముల ప్రజ్వల్ కుమార్ చెల్లిమిల్ల. నాలుగు. ఐదో పేరు అంకాల యాదవ్, తుర్కపల్లి. స్థానాల నుంచి బాగా పేరైన మంచి. ఏడు. వేదాంత్ బుల్సు, నిజంగా రవి, పెద్ద కులములపల్లె, బేతంచెర్ల మండలం.
మూడు.
ఏడో పేరు రాయంకి మెమోరియల్, రాయంకి వేమారెడ్డి, డి నరసింహారెడ్డి, డి నరసింహుడు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ కాపీ ఛానల్ ప్రసాద్, రెడ్డిపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. సాంబ సరైనోడు ఎద్దుల పేరు.
ఎనిమిది.
దేవస్థానం ఉంది.
రెండో కాడ.
ఇప్పుడు రెండోది, మొదటి కాడ వస్తుంది. రెండో ఛాన్స్ వరకు ఎవరైనా రావచ్చు. మీ ఊరి కాడైనా, ఇంకో ఊరి కాడైనా. రెండు దాటి మూడో కాడ వచ్చా ఇంకా రానికలేదు. ఓకే అన్న, నమస్తే పెద్ద మనుషులందరూ కోర్టు కాడికి వారి నేను.